హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చిక్కుడుకాయ శాక రొయ్యలు అండి, అంటే పచ్చి రొయ్యలు అనమాట. పచ్చి రొయ్యలతోటి ఒక చక్కని కాంబినేషన్లో మంచి కర్రీ చేస్తానండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఇంతకు ముందు తిన్నారో లేదో తెలీదు, ఒకసారి తినకపోతే కనుక ట్రై చేసి చూద్దరిగానండి. అయితే నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోయి కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా.
ఇవాళ ఏం కూర వండుతున్నావు ఏంటి?
ఇదిగోండి, చిక్కుడుకాయలు చేస్తున్నాను కదా.
చిక్కుడుకాయలా?
చిక్కుడుకాయల సీజన్ వచ్చేసింది కదండి, ఇంకా చిక్కుడుకాయలతోటి వెరైటీస్ చేసుకుంటాం అనమాట.
ఇందులో ఏం వేసి వండుతావు? టమాటా
కాదు, పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు కదా మీరు, ఆ పచ్చి శాకరొయ్యలు, అవును.
శాకరొయ్యలు చిన్న చిన్నవి.
ఆ రొయ్యలు వేసి చక్కగా చిక్కుడుకాయ కూర చేస్తానమాట, బ్రహ్మాండంగా ఉంటుంది. ఫస్ట్ మనం హాయ్ చెప్పలేదు మన వాళ్ళకి.
ఓ హాయ్ చెప్పు మరి. హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చక్కగా చిక్కుడుకాయలు పచ్చిరొయ్యలునండి. పచ్చిరొయ్యలు అంటే శాకరొయ్యలు అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయలు, హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసి పచ్చిరొయ్యలు చేసి చక్కగా కూర చేస్తానన్నమాట. 2 టమాటాలు కూడా వేస్తానులేండి ఇందులో, బాగుంటుంది. ఆ శాకరొయ్యలు బాగుంటాయి అన్నమాట. అవి మాకు దొరుకుతున్నాయిలేండి ఇక్కడ ECL cross road దగ్గర ఒక రౌండ్ బిల్డింగ్ ఉన్నది చూడండి,
ప్రతి ప్రతి సండే రావు, ఎప్పుడన్నా వస్తాయి లక్కీగాను, అప్పుడు తెచ్చుకోవాలి.
అక్కడ. అవును, ఎప్పుడన్నా లక్కీగా వస్తూ ఉంటాయి అన్నమాట. రకరకాల చేపలు దొరుకుతాయిలేండి ఇక్కడ. నేను ఇంతకుముందు చాలాసార్లు మీకు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ECL cross road దగ్గర రౌండ్ బిల్డింగ్ దగ్గర రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే అమ్ముతారనమాట. మనం ఇటు ఏఎస్రావు నగర్ నుంచి ఇటు ECL వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ECL నుంచి ఏఎస్రావు నగర్ వైపు వెళ్తుంటే రైట్ సైడ్ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఎవరన్నా ఈ దరిదాపుల్లో ఎవరన్నా ఉంటే కనుక చక్కగా తీసుకోండి. సండే సండే ఉంటుంది, డైలీ ఉండదు అక్కడ మార్కెట్, ఫిష్ మార్కెట్ అనమాట. సముద్రం చేపలు దొరుకుతాయి, గోదావరి చేపలు దొరుకుతాయి, చెరువు చేపలు అయితే కామన్ అనుకోండి, ఎక్కడైనా దొరుకుతున్నాయి.
వాళ్ళు మచిలీపట్నం నుంచి తీసుకొస్తారనమాట ఫ్రెష్గాను.
మచిలీపట్నం నుంచి తీసుకొస్తారు ఫ్రెష్గాను.
శనివారం సాయంత్రం ట్రైన్కి వచ్చేస్తారనమాట.
అవును.
పొద్దున్నే ఇక్కడికి వచ్చేస్తారు.
శాకరొయ్యలే బాగుంటాయండి ఇటువంటి కాయగూరలోకి. మేము ఎక్కువగా శాకరొయ్యలే తీసి తెచ్చుకుంటాం. మీకు చాలా వీడియోలు చేశాను నేను శాకరొయ్యలతోటి. పెద్ద పెద్ద రొయ్యలు అయితే అవి పెంచుతారనమాట. ఈ శాకరొయ్యలు అనుకోండి న్యాచురల్గా పెరిగినాయి, బాగుంటాయి, కాలువల్లో దొరుకుతాయి,
ఉప్పు కాలువల్లో దొరుకుతాయి.
ఉప్పు కాలువలో దొరుకుతాయి. అందుకని మంచివి అనమాట రొయ్యలు. బాలింతరాలు కూడా తినొచ్చు అనమాట, అంత జబ్బు లేని రొయ్యలు అనమాట. ఓకే అండి, ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు పచ్చిరొయ్యలు కూడా ఎన్ని తీసుకొచ్చారండి పచ్చిరొయ్యలు?
Half kilo.
Half KG కరెక్ట్గా సరిపోతాయి అనమాట. చేసేసరికి పావు కేజీ అవుతాయి. తల తోక ఇవన్నీ తీసేసరికి పావు కేజీ అవుతాయి. అవి వేసి చక్కగా లైట్గా గుజ్జుగా వండుతాను అనమాట. కూర బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు కానీ, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసేస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ క్లీన్ చేసేసానండి చిక్కుడుకాయలు. ఇప్పుడు వీటిని కట్ చేయాలన్నమాట. ఇదిగో ఇలాగే తీసానండి మొత్తం అన్నీ. ఇలా తీసి చూసాను అనమాట. పుచ్చి ఏమన్నా ఉంటే మనకి తెలిసిపోతుంది అనమాట. ఇదిగోండి, కొంచెం పోయిన చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అందులో ఈ గింజలు మాత్రం తీసేసానండి, తొక్కలు పడేసేసాను. ఇదిగోండి, పచ్చిరొయ్యలు తీసుకొచ్చారండి మా వారు. శాకరొయ్యలు అనమాట ఇవి. చూసారా ఎంత బాగుంటాయో, చక్కగా బాగుంటాయండి. పైన పొట్టు తీయక్కర్లేదు, వీటికి పొట్టు తీయకోకుండా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చూపించానండి, అయినా సరే మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలి కదా. ఇదిగోండి, పైన పేగు ఉంటుంది కదా, ఈ పేగు కూడా తీసేసుకోవాలి. ఇంతేనండి. వీటికి మాత్రమే ఇలా పొట్టుతో వేసుకోవాలి. ఇంకా మిగిలిన రొయ్యలు ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద టైగర్ రొయ్యలు ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి ఈ పొట్టుతో వేసుకోకూడదు, తీసేయాలన్నమాట పై పెంకు. ఇదిగోండి, పై పెంకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ పైన పెంకు మంచిదేనంటండి, తినొచ్చంట పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇదిగోండి, ఒక కవర్ తీసుకుని కవర్లో వేస్తున్నానండి నేను తొక్కలు. ఇవి నీట్గా ఈ పచ్చిరొయ్యలన్నీ చేసేసిన తర్వాత నీట్గా ఈ కవర్ క్లోజ్ చేసేసి మనం డస్ట్బిన్లో పడేసుకోవచ్చు అనమాట. ఇలా ఓపెన్గా పడేసామనుకోండి స్మెల్ ఎక్కువ వస్తుంది అనమాట పచ్చిరొయ్యలు. అవే పెద్ద పెద్ద రొయ్యలు అనుకోండి, మనకు అక్కడ దుకాణం దగ్గరే చేసేసి ఇచ్చేస్తున్నారు, చేంజ్ చేసి తెచ్చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇవి చిన్న చిన్నవి కదండి, వాళ్ళు చేయడానికి కష్టమే. అలాగని మీకు చూపించడం కోసమే కొంత మేము ఇలా తీసుకొస్తామన్నమాట కొన్ని కొన్ని.
ఇదే విధంగా చేసేసుకోవాలండి. ఇవన్నీ కవర్లో వేసేసి ఇలాగా కట్టేసి డస్ట్బిన్లో పడేయాలండి. ఇలా పడేస్తే కొంచెం స్మెల్ అది రాకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేయాలండి. 4-5 సార్లు కడగాలన్నమాట. హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు అండి. హాఫ్ కేజీ పచ్చిరొయ్యలకి చూసారా ఒక పావు కేజీ అయినట్టు అయినాయి. ఇవి శుభ్రంగా కడిగేద్దామండి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి కూర ప్రిపేర్ చేయడం కోసం ఒక పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని అలాగే 2 పచ్చిమిరపకాయలు అడ్డంగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక కరివేపాకు రెమ్మ. ఇవి చక్కగా దోరగా వేగాలండి. ఇదిగోండి ఇలా కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఒకసారి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించాలన్నమాట. ఇదిగోండి ఒకసారి మూత తీసి చక్కగా మగ్గిపోయినాయండి టమాటా ముక్కలు అవి చూసారా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకోవాలన్నమాట. పచ్చిరొయ్యలు వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు ఇలా మగ్గించాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇదిగోండి పచ్చిరొయ్యలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. పచ్చిరొయ్యలో నుంచి వాటర్ వస్తుంది అనమాట బయటికి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా మగ్గనివ్వాలి. మనం సాల్ట్ వేయకోకుండా మగ్గించాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను స్పూనున్నర వేస్తానండి టీ స్పూన్ తోటి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు బాగా కలపాలండి. చక్కగా ఊర్లో వండినట్టు మంచి స్మెల్ వస్తుంది. ఈ పచ్చిరొయ్యలు అంత బాగుంటాయి అన్నమాట. మనకి పెద్ద పెద్ద రొయ్యలు ఉంటాయి చూడండి, టైగర్ రొయ్యలు, అలాగే మనకి పెంచిన రొయ్యలు ఉంటాయి కదండి చెరువుల్లో పెంచినవి, అవి ఇలాంటి స్మెల్ రాదు. ఇదిగోండి ఉప్పు వేసాం కదా, కొద్దిసేపు మగ్గనివ్వాలి మూత పెట్టేసి.
కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇదిగోండి చక్కగా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలపాలండి. ఇటువంటి కూరలో చక్కగా మీడియం ఫ్లేమ్ మీద అలాగే సిమ్లో మీద పెట్టి వండాలన్నమాట. అప్పుడే మంచి రుచిగా ఉంటుంది కూర. కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించాలండి. కారం స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకోవాలండి. చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒకసారి కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా మగ్గాలి. ఇదిగోండి చిక్కుడుకాయలు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గింది కదా, ఇదిగోండి చక్కగా మగ్గింది. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోయాలండి. చిక్కుడుకాయలు ఉడకాలి కదా, ఈ పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు అన్నీ చక్కగా మగ్గిపోయినాయి కానీ చిక్కుడుకాయలు ఉడకాలన్నమాట. అందుకని ఒక గ్లాసు నీళ్ళు వేసి ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకాలన్నమాట కూర. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి అబ్బబ్బా మంచి భలే స్మెల్ వస్తుంది. చక్కగా ఎగిరిపోయింది చూసారు కూర.
ఏమా ఇంకా వంట అవ్వలేదా?
అయిపోతుందండి. ఇదిగో
నాకు ఆకలి వస్తుంది, బయటికి వెళ్ళాను నేను.
కూర ఉడికిపోతుంది. ఎందుకే ఇదిగోండి ఇలా ఎగిరిన తర్వాత కొంచెం చింతపండు రసం తీసుకుని వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి చింతపండు రసం కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోయాలి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి చక్కగా సిమ్లో మీద నెమ్మదిగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి చక్కగా ఉడికిపోయిందండి కూర. చూసారా, చక్కగా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి.
అలాగే కరివేపాకు. కరివేపాకు చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకు. ఒక్కొక్కసారి బాగా వస్తుందండి మార్కెట్లోకి కరివేపాకు, ఒక్కొక్కసారి ఏమో చిన్న చిన్నగా ఉంటాయి ఆకులు. ఇదిగోండి, చేసుకోవడం చాలా సులువు, రుచి అమోఘం అనమాట. ఓకే అండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి చిక్కుడుకాయ పచ్చిరొయ్యల కూర చేసే విధానం చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది.
చిక్కుడుకాయలు పచ్చిరొయ్యలు వేసుకుంటారా? ఉమ్.
చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు వండుకుంటారు, చాలా బాగుంటుంది. మన ఊరు సైడ్ ఇలాగే కదండి చేసుకుంటాము. ఏళ్ళు చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు చిక్కుడుకాయ ఇలాగ ఊర్లో వండుకుంటారండి. సేమ్ అదే విధంగా చేశాను. ఓకే, చాలా రుచిగా ఉంటుంది. పైగాను ఈ చిక్కుడుకాయల్లో వేసే రొయ్యలు శాఖ రొయ్యలు మాత్రమే బాగుంటాయి అన్నమాట. పెద్ద రొయ్యలు అస్సలు బాగోవండి. మేము మ్యాక్సిమం అవి తెచ్చుకోము, ఈ రొయ్యలు వచ్చినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాం అన్నమాట. ఏమండి, కరివేపాకు పొడి వేసుకోండి.
ఉమ్.
ఇదిగో కరివేపాకు పొడి,
కరివేపాకు పొడి, చిక్కుడుకాయ, శాకరొయ్యలు కూర, జొన్న అన్నం కాంబినేషన్ బాగానే ఉంది మరి.
జొన్నన్నం. చూసారా పొడి పొడిగా ఎంత బాగుందో జొన్నన్నం. మీకు నేను కరెక్ట్గా వీడియో చేసి పెట్టానండి, అది చూడండి మీకు ఏ విధంగా చేశాను అనేది.
సేమ్ టు సేమ్ చేసుకుంటే ఆవిరిలో 5-6 గంటలు నానబెట్టేసి ఆవిరి మీద ఉడికించాలి, అంతే కదా.
అంతే. చాలామంది అటువంటి స్టీమ్ చేసుకుని కుక్కర్ లేకపోతే ఏం చేయాలండి అని అడిగారండి. అయితే ఒక పాత్రకి పిట్టు చేసినప్పుడు ఆసన కడతాం చూడండి, సేమ్ అదే విధంగా కట్టేసుకుని కూడా వండుకోవచ్చు అనమాట. కింద పాత్రలో నీళ్లు పోసి పైన క్లాత్ కట్టేసి ఈ రైస్ని 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టి అప్పుడు అందులో వేసేసి వండుకోవచ్చు అనమాట. నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నానంటే ఏ విధంగా వండుకోవాలనేది. ఇదిగోండి చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు. <laughs> తినండి,
వాసన గుమగుమలాడిపోతుంది.
చాలా బాగుంటుంది. శ్రావణ మాసం అంతా నాన్ వెజ్లు తినలేదు కదండి, ఇప్పుడు చక్కగా నోరు ఊరిపోతుంది అనమాట.
ఇప్పుడు చాలా బాగుంటుంది నాన్ వెజ్.
చాలా బాగుంటుంది. ఒక నెల రోజులు తినకపోతే ఏదైనా సరే అస్తమాట తింటే దాని టేస్ట్ తెలియదు. తినండి. డస్ట్ ప్లేట్.
ముందు ఒట్టు కూర తింటాను నేను.
తినండి.
ఉమ్?
నేను కరివేపాకు పొడితో తింటాను.
ఎలా ఉంది?
చిక్కుడుకాయ ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే శాకరొయ్యల ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. బాగుంది.
బాగుంటుంది.
అలాగే గింజలతో సహా, గింజలు కూడా ఉన్నాయి కదా, మంచి
అవును, టేస్ట్ వచ్చింది.
టేస్ట్ వచ్చింది. మంచి పౌష్టికాహారం ఇది, బాగుంది.
భలే ఉంటాయండి రొయ్యలు, చిన్న చిన్ని రొయ్యలు.
దీనిపైన లేయర్ తీయకుండా వండేసుకోవచ్చు.
అలాగే ఉండాను కదా. బా ఊరు గుర్తొస్తుంది చిక్కుడుకాయ.
బాగుంది. నా పెద్ద చెల్లి కూడా ఇలాగే ఉండేది కదా,
అవును.
అప్పుడప్పుడు ఇలాగే ఉండేది.
కొంతమంది నాకు కామెంట్ పెట్టారండి, ఈ జొన్నన్నం మీరు కూడా తినండి హెల్త్కి మంచిది అని. ఇదిగోండి మీ మాట కోసం, మీ మాట తీయకోకుండా నేను కూడా చేసుకున్నాను. నేను తింటానండి అప్పుడప్పుడును. వైట్ రైస్లోకి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
ఎలాగైనా జొన్న కొంచెం చప్పగా ఉంటుంది కదా, అయినా కానీ బాగానే ఉంది.
అంటే కూర ఎక్కువ పెట్టి తినాలి.
కొంచెం ఎక్కువ కూర పెట్టి తినాలి.
కూర వేసుకోండి.
చాలు చాలు, అంతా నాకేసేస్తున్నావు.
ఈవేళ పర్వాలేదు.
బుజ్జిబాబు కొంచెం ఉంది.
ఈవేళ మా అబ్బాయి వీడియోలోకి రావట్లేదండి, మీటింగ్ ఉందన్నమాట. ఇప్పుడప్పుడే అవ్వదు, నా గురించి చూడొద్దని అన్నాడు. చాలా టైం పడుతుందంట, అందుకని ఇంకా మేము తినేస్తున్నాం. ఓకే అండి.
కూర ఎక్కువ చేసావు కదా,
ఎవరన్నా మరి ఇలా చేసుకుని తిన్నారో లేదో తెలీదు, చిక్కుడుకాయ పచ్చిరొయ్యలను ఒకసారి తినకపోతే కనుక ఎలా చేసుకుని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. పైగా ఈ రొయ్యలు మాత్రమే బాగుంటాయి, పెద్ద రొయ్యలు బాగోవు, ముందే చెప్తున్నాను. ఈ రొయ్యలు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా తీసుకుని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అర కేజీ చిక్కుడుకాయలకి అర కేజీ పచ్చిరొయ్యలు అనమాట. మంచి కాంబినేషన్, మంచి రుచిగా ఉంటుంది. మీకు ఊరు గుర్తొస్తుంది, ఊర్లో తిన్నట్టుగానే ఉంటుంది. వండుతుంటేనే మాకు ఊర్లో ఒక ఎలాంటి కూరలు చేసినప్పుడు స్మెల్ వస్తుంది చూడండి, సేమ్ అదే విధంగా స్మెల్ వచ్చింది కదండి.
చక్కటి వాసన వచ్చింది.
బాగుంటుంది అనమాట. చిన్న జ్ఞాపకం, ఊరి జ్ఞాపకం అంతే. ఓకే అండి. మేమైతే అసలు ఊర్లో ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకునేవాళ్ళమో, అలాగే మా పెద్దవాళ్ళని అస్తమాట గుర్తు చేసుకుంటూ ఉంటామండి. వీడియోలోనే అని కాదు, ఎప్పుడన్నా ఈవినింగ్ టైంలో ముగ్గురు కూర్చుని కరెక్ట్గా మా పార్సిల్ అయిపోయిన తర్వాత బాబు కొరియర్ పంపించేసిన తర్వాత ఇంటికి వస్తాడండి. ఇంటికి వచ్చిన తర్వాత ముగ్గురు కూర్చుని టీ తాగుతాం. ఆ టీ తాగడం అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట. ముగ్గురు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతాం అనమాట. అటువంటి టైంలో మేము మా పెద్దవాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలా గుర్తు చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. ఒకసారి
మన గురించి వాళ్ళు ఎన్నో కలలు కంటారు, కష్టపడతారు, సాక్రిఫైస్ చేస్తారు.
అవును.
మరి వాళ్ళ గురించి
ఎవరైనా సరే పెద్దవాళ్ళని తలుచుకోవాలి.
ఓకే అండి, సుత్తి ఎక్కువైపోతుందని అనుకోవద్దు. కూర కలుపుకోండి, ఇంకా చాలా కూర ఉంది.
కూర కలుపుకుంటున్నాను.
బుజ్జిబాబు ఎంత కూర తింటాడేంటి? ఓకే అండి, మరి ఇటువంటి రెసిపీస్ ఇంకా చాలా రకాలు చేస్తూ ఉంటానండి.
కలుపుకుంటాను.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.